Friends, welcome to K R Magic. Ananda ఇచ్చిన షాక్ నుండి అనన్య తేరుకోకుండానే ఇంకో ప్లాన్ వేస్తుంది. అనన్య ఎంతకీ కూడా మందులు వేసుకోకపోయేసరికి కాంచన ఇబ్బంది పడుతూ మందులు వేయాలని ప్రయత్నిస్తూ ఉంటే శరణ్య అక్క మీదున్న ప్రేమతో నేను వేస్తాను అని తీసుకొని, అక్క నువ్వు ఈ మందులు వేసుకోవాలి, నువ్వు ఇప్పుడు ఈ మందులు వేసుకున్నావనుకో బాగా స్ట్రాంగ్ అవుతావు, అప్పుడు పెద్దగయ్యాక నువ్వు డాక్టర్ అవుతావు, నువ్వు ఎంత స్ట్రాంగ్ అయితే అంత మంచి డాక్టర్ అవుతావు, అందుకే ఈ మందులు స్కిప్ చేయకుండా వేసుకోవాలి అని అక్కకు నచ్చ చెప్పి మరీ ట్యాబ్లెట్లు వేయిస్తుంది. ఇదే సాకుగా చూసుకున్న అనన్య ఆ ట్యాబ్లెట్లన్నీ కూడా కావాలని ఎవ్వరూ చూడకుండా తీసుకుని వెళ్ళి తాను మింగినట్టుగా నా యాక్టింగ్ చేస్తుంది. ఇక కాంచన లబో దిబోమంటూ పిలవగానే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా బయటికి వచ్చేస్తారు. ఏమైంది అని అడిగేసరికి అనన్య వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటుంది. ఏమైంది అనన్యకి, ఎందుకు ఇలా అయ్యింది అని లీలావతి బాధపడుతూ ఉంటే, ఏమో అమ్మా, ఇగో ఇందులో ఉన్న ట్యాబ్లెట్స్ అన్నీ కూడా వేసేసుకుంది, ఎందుకు వేసుకుందో ఏమో తెలియదు అని కాంచన చెప్తుంది. నేను పెద్దయ్యాక మంచి డాక్టర్ని అవుతాను, అందుకే నేను ఈ ట్యాబ్లెట్స్ అన్నీ వేసుకున్నాను అని అనన్య అంటుంది. ట్యాబ్లెట్లు వేసుకుంటే డాక్టర్ అవుతారా, అయినా నీతో ఈ మాట చెప్పిందెవరు అని లీలావతి కోపంగా అడుగుతుంది. అదిగో తనే అని శరణ్యను చూపించి శరణ్యని ఇరికిస్తుంది. లీలావతికి శరణ్య మీద చాలా కోపం వచ్చేస్తుంది. అంటే అత్తయ్య గారు, అక్క మందులు వేసుకోకపోతే మంచి చెప్పి నేను మందులు వేయాలి అనుకున్నాను, అంతేకాని అన్ని మందులు వేసుకుంటే డాక్టర్ అవుతుంది అని నేను అసలు చెప్పలేదండి అని అంటూ ఉన్నా కూడా లీలావతి అర్థం చేసుకోకుండా ఏంటి షటాప్ నోరుముయ్ అని గట్టిగా అరుస్తుంది. వామ్మో వామ్మో, నా కూతుర్ని చంపాలని ఇది ఈ ప్లాన్లన్నీ చేస్తుంది, అక్క అన్న జాలి కూడా లేకుండా అన్నీ మింగించి నా కూతురు అడ్డు తొలగించుకోవాలనుకుంటుంది, ఎందుకే అనన్య అంటే నీకంత కోపం అని కాంచన అరుస్తూ ఉంటేనే ఆనంద భైరవి అక్కడికి వచ్చి అసలు ఏం జరిగిందా అని చూస్తూ ఉంటుంది. లీలావతి కోపంతో శరణ్యను తిట్టడం స్టార్ట్ చేస్తుంది. అది చూసిన ఆనంద భైరవి బాధపడుతూ అలాగే చూస్తూ ఉంటుంది. మరి ఆనంద భైరవి అందరికీ ఏం చెప్పి ఆ గొడవను సద్దుమణిగిస్తుందో తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.